హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీకి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్టులోని పాఠ్య పథకము సోపానాల గురించి చెప్తున్నాను. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లో. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. పాఠ్య పథకము సోపానాలు. పాఠ్య పథకం అన్నది బోధనాభ్యసన సన్నివేశాల్లో అత్యంత కీలకమైన అత్యంత కీలకమైనది అనమాట పాఠ్య పథకం అన్నది. ఇందులో విద్యార్థి, ఉపాధ్యాయుడు ఇద్దరు పాలు పంచుకుంటారు. ఉపాధ్యాయుడు పాఠ్యాంశంలోని విషయ భాగం అంటే కంటెంట్ పార్ట్ కంటెంట్ పార్ట్ ఆధారంగా అభ్యసన భావాలను కల్పించి విద్యార్థి ప్రవర్తనలో మార్పు తెస్తాడు. అయితే ఈ బోధనలో సోపానాలను తెచ్చిన వ్యక్తి ఎవరు అని అంటే హెర్బర్ట్ అనే శాస్త్రవేత్త. ఈయన పేరు పైనే హెర్బర్ట్ సోపానాలు అని పెట్టారనమాట, ఈయన పేరుతోనే. అయితే ఈ సోపానాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. ప్రేరణ, సన్నాహము అంటే ప్రేరణ లేదా సన్నాహము అంటే ప్రిపరేషన్, ప్రదర్శన లేదా హాజరు పరచడము ప్రెజెంటేషన్, పోలిక లేదా సంసర్గం అంటే అసోసియేషన్. థర్డ్ సోపానము పోలిక లేదా సంసర్గం. ఇంకా నాలుగో సోపానము సాధారణీకరణము జనరలైజేషన్. ఐదో సోపానం వినియోగం లేదా అన్వయం అప్లికేషన్. ఆరో సోపానం పునర్విమర్శ లేదా పునరావృతము, ఇంగ్లీష్ లోని రీక్యాపులేషన్ అని అంటారు. అయితే ముందుగా మనం ప్రేరణ గురించి తెలుసుకుందాం. ఉపాధ్యాయుడు ఈ దశలోని విద్యార్థులకు కొత్త విషయాలను నేర్చుకోవడానికి సంసిద్ధపరచాలి. అయితే ఇది విద్యార్థుల పూర్వ జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. విద్యార్థుల పూర్వ జ్ఞానాన్ని ప్రశ్నల ద్వారా, ప్రదర్శనల ద్వారా పరీక్షిస్తే వారికి నేర్చుకోవాలనే ఆసక్తి ఇంకా పెరుగుతుందన్నమాట. అదే ప్రేరణ. ఇంకా రెండో సోపానం ఏంటి? ప్రదర్శించడం. ఈ దశలో పాఠ్యాంశం మొత్తము బోధించడం జరుగుతుంది ప్రదర్శించడంలోని లేదా హాజరుపరచడంలోని. ఏ లక్ష్యాలైతే నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యాల సాధనకు ఉపాధ్యాయుడు బోధనాంశము, బోధనోపకరణాలు అంటే బోధనోపకరణాలు అంటే మీకు అదో టిఎల్ఎంస్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, బోధనా పద్ధతుల సహాయాన్ని తీసుకుంటారనమాట. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వన్ సంసర్గము లేదా పోలిక. దీనిలోని ఉపాధ్యాయుడు విద్యార్థులకు బోధించిన పాఠ్యాంశాలను కొత్త భావనలను పాత భావనలతో పోలుస్తారు. విద్యార్థి ఈ రెండు భావనలను విశ్లేషించుకొని వాటిలో ఉన్న పోలికలను, తేడాలను గుర్తిస్తాడనమాట విద్యార్థి. ఇంకా నెక్స్ట్ నాలుగోది సాధారణీకరణము జనరలైజేషన్. ఈ దశలో విద్యార్థికి కొత్తగా ఏర్పడిన భావనల ద్వారా పాఠ్యాంశానికి సంబంధించిన సామాన్య సూత్రాలు ఏర్పరచబడతాయి. ఈ సూత్రాలు, భావనలు విద్యార్థుల వినియోగించుకోవడానికి వీలుగా ఉంటాయి అన్నమాట.
విద్యార్థులు వినియోగించుకోవడానికి ఈ సూత్రాలు, భావనలు అన్నవి వీలుగా ఉంటాయి. ఇది సాధారణీకరణము. నెక్స్ట్ వన్ వినియోగం. ఈ దశలో నేర్చుకున్న విషయాన్ని, సూత్రాన్ని వినియోగించుకొని కొత్త సందర్భాల్లో అన్వయించడం అన్నమాట. అంటే ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం, సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవడము, పటాలు, చార్ట్లు, గ్రాఫులు గీయడం మొదలైనవి చేయడం, ఉపయోగించి మన సమస్యకి గల పరిష్కారం కనుక్కోవడం అన్నమాట. ఇంకా లాస్ట్ వన్ పునర్విమర్శ. దీనిలో విద్యార్థి పొందిన జ్ఞానము పరీక్షితం అవుతుంది. అంటే పరీక్ష అన్నది అవుతుంది. అంటే ఉపాధ్యాయుడు ఏ పాఠం అయితే చెప్పాడో ఆ పాఠం మీద ప్రశ్నలు వేస్తాడు. ఎవరిని? విద్యార్థుల్ని. ఇది పాఠ్య పథకము సోపానాల గురించిన టాపిక్ చైల్డ్ డెవలప్మెంట్ లోని సబ్జెక్ట్ లోని అనమాట. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ టాపిక్. అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.